హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana public service commission నుండి గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్ Dates అయితే మనకు రావడం జరిగింది. ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు గూగుల్ సెర్చ్లో TGPSC అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఫస్ట్ వన్ వస్తుంది కదా, అది క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇక్కడ మీకు వెబ్సైట్ అని కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కిందకైతే స్క్రోల్ చేయండి. ఇక్కడ మీకు గ్రూప్ టూ సర్వీసెస్ రిక్రూట్మెంట్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు వెబ్ నోట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం వెబ్ నోట్. ఇక్కడ టోటల్ ఫోర్ పేపర్స్ అయితే ఉంటాయి గ్రూప్ టూలో. పేపర్ వన్ వచ్చేసి మీకు general studies and general abilities అయితే ఉంటాయి. ఎగ్జామ్ డేట్ వచ్చేసి మీకు December fifteenth morning ten A M to afternoon twelve thirty వరకు అయితే ఉంటుంది paper one. Next paper two వచ్చేసి హిస్టరీ, పాలిటీ అండ్ సొసైటీ అయితే ఉంటుంది. మీకు టైమింగ్స్ వచ్చేసి afternoon three P M to evening five thirty P M వరకు అయితే ఉంటుంది. ఇది కూడా మీకు డిసెంబర్ ఫిఫ్టీన్త్ రోజే ఉంటుంది. Paper one, paper two two papers మీకు డిసెంబర్ ఫిఫ్టీన్త్ రోజు ఉంటాయి. మార్నింగ్ సెషన్ ఒకటి, ఆఫ్టర్నూన్ సెషన్ ఇంకొకటి ఉంటుంది. అలాగే మీకు each paper two and half hours అయితే ఉంటుంది. నెక్స్ట్ మీకు పేపర్ త్రీ ఉంటుంది, ఎకానమీ అండ్ డెవలప్మెంట్. మీకు ఈ ఎగ్జామ్ వచ్చేసి మీకు డిసెంబర్ సిక్స్టీన్త్ రోజు అయితే ఉంటుంది. టైమింగ్ చూసుకుంటే morning ten to afternoon twelve thirty P M వరకు అయితే ఉంటుంది. Total two and half hours అయితే ఉంటుంది paper three. Next paper four ఉంటుంది, Telangana movement and state formation. మీకు ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్ సిక్స్టీన్త్ రోజు ఉంటుంది. టైమింగ్స్ చూసుకుంటే afternoon three P M to evening five thirty P M వరకు అయితే ఉంటుంది. Total two and half hours అయితే ఉంటుంది. మీకు పేపర్ త్రీ అలాగే పేపర్ ఫోర్ రెండు కూడా మీకు డిసెంబర్ సిక్స్టీన్త్ రోజు అయితే ఉంటాయి. మార్నింగ్ సెషన్ ఒకటి, అలాగే ఆఫ్టర్నూన్ సెషన్ ఇంకొకటి ఉంటుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ ఆప్షన్ మీకు ఎగ్జామ్కి వన్ వీక్ బిఫోర్ అయితే అవైలబుల్గా ఉంటుంది Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్లో. మీకు ఇంకా మన ఛానల్ నుంచి TGPSCకి సంబంధించినటువంటి అప్డేట్స్ రావాలంటే మీరు మన ఛానల్ మాత్రం తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.